నాయుడు, సాక్షి టీవీ రిపోర్టర్.
చెప్పు నేను.
Sir, bulk drug park bulk drug park అనేది కానీ, గ్రీన్ ఎనర్జీ ప్లాంట్ అనేది కానీ వైసీపీ ప్రభుత్వ హయాంలోనే వచ్చింది, దీనికి శంకుస్థాపన చేస్తున్నారని చెప్పి వైసీపీ నేతలు అంటున్నారు సార్.
ఆమా, అదే రైల్ రైల్వే జోన్ వచ్చినట్ట
రైల్వే జోన్కి సంబంధించి కూడా యాభై రెండు ఎకరాల భూమిని జనవరిలోనే ఇచ్చామని చెప్పి చెప్తున్నారు.
ఇచ్చుంటే రా రావాలి కదా స్వామి.
కలెక్టర్ గారే జీవో
ఐదు సంవత్సరాలు ఏం పీకారు? నేను ఒక ఐదు సంవత్సరాలు ఉంది కదమ్మా.
జనవరిలో ఇచ్చారు కదా సార్.
ఒక నిమిషమా. సాక్షి ప్రభుత్వం అంటే వైకాపా సాక్షి, సాక్షి వైకాపా. మీ ప్రభుత్వ అధికారంలో ఉన్న ఐదు సంవత్సరాల్లో ఒక ఋషికొండ ప్యాలెస్ తప్ప, అంటే ఒక్క వ్యక్తి బతికేదానికి ఏడు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు తప్ప ఉత్తరాంధ్రకి చేసింది ఏంటి? Straight question. Data centre ఆ రోజు నేను వెనుకబడి తీసుకొచ్చా, మీరు పక్క రాష్ట్రాన్ని తరిమేశారు. అది మహారాష్ట్రకి వెళ్ళింది, అది లూలు తరిమేశారు. ఇట్లా IT కంపెనీలు హెచ్ఎస్బిసి మూతపడింది మీ ప్రభుత్వ హయాంలోనే. మేము వెళ్ళి నేను బతిమలాడి చంద్ర సార్ నొప్పించి టీసీఎస్ తీసుకొచ్చా. పదివేల మంది సెంటర్, రెండు వేల మందికి.